అది ఓపెన్ చేయించుకున్నప్పుడు నేను పొందే అనుభూతి మామూలు కాదు. మనిషికి నేను కొంతమంది నాకు అంటూ ఉంటారు, అరే నీకు ఏమన్నా అలవాట్లు ఉన్నాయి సార్? నాకు ఏ అలవాటు లేదని. నేను నాకు ఏ అలవాటు లేదు, నాతో ఉన్న తెలుస్తుంది. నాకు పొద్దున పూట కాగానే ఇంత బో పెట్టోడు కావాలి, మధ్యాహ్నం పూట ఇంత బో పెట్టోడు కావాలి, రాత్రి పూట ఇంత ఏదైనా పెట్టోడు కావాలి. ఈ మూడు అలవాట్లు నాకు ఉన్నాయి. అయితే నీకు ఏ అనుభూతి లేదా సార్, నువ్వు సినిమా చూస్తావు అంటాడు. ఏ నాకు సినిమా తెలియదు, నాకు ఏం తెలియదు. నాకు ప్రజల్ని కలిసే దాంట్లో ఆనందం, ప్రజల్ని కలిసే దాంట్లో ఒక ఆనందం, సమస్య పరిష్కారంలోనే ఒక గొప్ప అనుభూతి ఉంటుంది. కొంతమంది సినిమాలు చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు, కొంతమంది సాయంత్రం పూట తాగి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు, ఇంకోటి కొంత చిల్లర పని చేసి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. కానీ నాకు మాత్రం మా ప్రజల్ని కలుసుకొని మా వాళ్ళ కింద భోజనం పెట్టగలిగి వాళ్ళ కొంచెం ఉన్నంతలో కొంచెం ఆదుకొని పని చేసి పెట్టగలిగి వాళ్ళ చేత మంచిదన్నా అనేటువంటి మాట పొందితే అంతకంటే గొప్ప అనుభూతి అయితే ఉండదు. కాబట్టి నేను లీడర్ అంటోడు ఎట్లా ఉండాలని చెప్తున్నాను. నేను కొంతమంది కసించుకుంటా అంటారు, తన తాత సొమ్ము ఏదో పోయినట్టు.